Hello friends, good morning. Morning లేవగానే వర్షమే స్టార్ట్ అయిందండి. చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి. అంటే ఇలా వర్షం పడితే అంత తొందరగా తగ్గదనమాట. ఒకేసారి పడిపోయిందనుకోండి తగ్గుతుంది, కానీ రాత్రి నుంచి ఇలాగే ఉందనమాట. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, ఎలా ఉతకాలో ఏంటో. ఉతకడానికి ప్రాబ్లం లేదు కానీ ఆరేయడానికే ప్రాబ్లం అండి. చూస్తాను ఎక్కడ ఆరేయాలో చూసుకుని, ఇంట్లో వేస్తే ఏమో స్మెల్ వచ్చేస్తుంది అనమాట. కొబ్బరికాయ పచ్చడి చేశాను, ఇడ్లీలు చేశాను. నిన్న పిండి రుబ్బి పక్కన పెట్టుకున్నాను అనమాట. వాతావరణం చల్లగా ఉంది కదా అని చెప్పేసి టమాటా బిర్యానీ చేశాను. టమాటా రైస్లో కొంచెం బిర్యానీ మసాలా, బిర్యానీ సరుకులు వేసి చాలా బాగుంది. మంచి స్మెల్, మంచి చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి, వాళ్ళకి బాగా నచ్చిందనమాట. ఇడ్లీలు రెండే ఇడ్లీలు తిన్నారు కానీ ఈ టమాటా రైస్ కొంచెం ఎక్కువ పెట్టమన్నారు. అయితే అను ఎయిర్ ఫ్యాషన్ గురించి చెప్తా ఉంటాను కదా మీకు, అను గారని. వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా శారీ బుక్ చేసుకుని మనకి పంపించమన్నారంట. అలాంటివి 2 శారీస్ వచ్చాయండి. ఆన్లైన్ కస్టమర్ అనమాట ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇంకా శారీ అంతా కూడాని వాళ్ళ దగ్గర బుక్ చేసేసుకున్నారు శారీని. ఒక కస్టమరు శారీస్ బుక్ చేసేసుకుని మనకి పంపేయమన్నారంట. పంపించేస్తే బ్లౌజు కుట్టడానికి. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నుంచి వాళ్ళు ఒక బ్లౌజు ఒక టాప్ పంపించారు. ఆ బ్లౌజు మెజర్మెంట్స్ రాసి పెట్టుకోమన్నారు నన్ను. అవి నోట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా నాకు ఇలాగా అనుగారి దగ్గర నుంచి బుక్ చేసుకుని మన దగ్గరకు వచ్చేసి అనుకోండి, సో దాన్ని బట్టి మనం ఫాలో అవ్వచ్చు అనమాట. ఇది చాలా బాగుంది ఐడియా అనేది. సో ఇది వచ్చేసి జార్జెట్ అండి. ఇది మొత్తం కూడా జార్జెట్ టైప్లో ఉంది. అంటే జార్జెట్ అంతా కూడాని ఫ్రంట్ బ్యాక్ మనకి డిజైన్ వచ్చింది, హ్యాండ్కి డిజైన్ రాలేదు. ఓన్లీ ఫ్రంట్కి బ్యాక్కి వచ్చింది. నాకు కాస్ట్ ఏమీ తెలియదండి. మీకు అంతగా కావాలంటే ఈ వీడియో ఫార్వర్డ్ చేసి అడగండి. నాకైతే నేను ఏం అడగలేదు కాస్ట్ ఎంత అని. కట్ వర్క్ వచ్చింది, క్వాలిటీ బాగుందిలేండి. క్వాలిటీ అయితే బాగుంటుంది. మనకి షిప్పింగ్ అవన్నీ పక్కన పెడితే క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇలాంటి క్వాలిటీస్ బయట దొరకాలంటే కొంచెం తిరగాల్సిందే. ఫ్రంట్ బ్యాక్ వచ్చిందనమాట. ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడాని మనం అడ్జస్ట్ చేసి కుట్టాలి. ప్రిన్సెస్ కట్ వీళ్ళది, వితౌట్ షేప్ బెల్ట్ కాబట్టి ప్రాబ్లం లేదు. చూడండి ఇక్కడ యాక్చువల్గా మనకి ఇక్కడ ఒక దారంలా ఉందో చూసారా, అది విప్పేస్తే మనకి దేని దానికి బ్లౌజు శారీ సపరేట్ అయిపోతుంది అనమాట. ఇది ఇప్పుతున్నప్పుడు నాకేమనిపించిందంటే మనకి బియ్యం బస్తా ఉంటుంది కదా, ఆ బియ్యం బస్తాని మనం తాడు లాగుతాం చూసారా, సేమ్ అదే మెథడ్ అనమాట. అందుకు నేను ఇంకా కట్ చేయకుండా లాగేశాను. ఈ బ్లౌజ్కి సంబంధించిన లైనింగ్లు అన్నీ తెచ్చుకోవాలి. దగ్గర దగ్గర 1 మంత్ పైన అయిపోయిందండి మనకు వచ్చి కొరియరు. I think urgent లేదు అన్నట్టు మాట్లాడారని నేను ఊరుకున్నాను, కానీ ఇంకా చాలా లేట్ అయిపోయింది కదా, స్టార్ట్ చేశారని అడిగారనమాట. ఇంకా స్టార్ట్ చేస్తే ఒక పని అయిపోతుందని ఇంకా నిన్న ఓపెన్ చేసుకుని అన్నీ ఏమేమి వచ్చాయి ఏంటనేది చూశాను. కట్ వర్క్ బాగుందండి క్వాలిటీ. మీరు కావాలంటే అనుగారిని అడగండి ఈ వీడియో ఫార్వర్డ్ చేసి. ఇలాగా చూడండి. తర్వాత ఇంకొక శారీ పంపించారు, చిట్టినాడు కాటన్ అనుకుంటా ఇది.
చూడండి. ఇది డ్రెస్‌కి అనమాట. అంటే టాప్ కుట్టి చున్నీకి, టాపు, చున్నీ 2 కావాలంట. దీంట్లోనే పళ్ళు, దీంట్లోనే టాప్ అనమాట. ఇంకా దీంట్లో బ్లౌజ్ పీస్ ఉండదు, 5.5 మీటర్లు. సో, ఇది కూడా వాళ్ళ దగ్గరే బుక్ చేసుకొని మనకు పంపించేశారు డైరెక్ట్‌గా. ఇలా చేయటం వల్ల మీకు షిప్పింగ్ చార్జెస్ కలిసొస్తాయండి. ఎలాగో మీకు శారీకి షిప్పింగ్ పడతది కదా! నాకు పంపించే షిప్పింగ్ చార్జెస్ కలిసొస్తాయన్నమాట. పైగా వాళ్ళు ఒకసారి నాకు బ్లౌజ్ పీస్ పంపించేశారనుకోండి, నా దగ్గరే ఉంటుంది. అంటే నా దగ్గర అంటే నేను మెజర్‌మెంట్స్ రాసి పెట్టుకుంటాను. నెక్స్ట్ టైము బాగా కుదిరినాయి బ్లౌజులంటే మనం ఇదే మెథడ్ ఫాలో అయిపోవచ్చనమాట. సో, దీనికి సంబంధించిన రిఫరెన్స్ పిక్ పంపిస్తా అని చెప్పారు. నేను అడిగాను. స్టార్ట్ చేసే ముందు అడుగుతా అని చెప్పాను. ఎందుకంటే నేను మళ్ళీ మర్చిపోతానండి. అప్పుడు చెప్పారనుకోండి మళ్ళీ నేను మర్చిపోతాననమాట. అందుకనే. నేను స్టార్ట్ చేసే ముందు అడుగుతాను, అప్పుడు పంపించండి అన్నాను. బావుంది క్లాత్ అంతా కూడా బావుంది. ఇంకొక శారీ వచ్చేసి మల్ కాటన్. ఇది. మొత్తం కూడా మల్ కాటన్ అనమాట. బావుంది. చాలా బావుంది ఇది కూడా. సో, దీంట్లో కూడా పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మనకి వేసుకుంటే ఎలా ఉంటుందంటే డీసెంట్ లుక్ వస్తది ఒక్కసారిగా. చూడండి. ఇది కూడా మల్ కాటన్ టైపే. చాలా అంటే చాలా బావుంది. ఇది కూడా మనకి డైరెక్ట్‌గా వచ్చేసిందండి. డైరెక్ట్‌గా పంపించేశారు. వాళ్ళ దగ్గర బుక్ చేసుకుని మనకొచ్చేసిందనమాట. మనకేమో కస్టమర్ దగ్గర నుంచి మెజర్‌మెంట్ టాపు, మెజర్‌మెంట్ బ్లౌజ్ పంపించారు. నోట్ చేసుకోమన్నారు. ఈసారి కుట్టేసి పార్సెల్ చేసేస్తాను కదా! నెక్స్ట్ టైమ్ కుట్టడానికి నోట్ చేసుకోమన్నారనమాట. అందుకనే నేను నోట్ చేసి పెట్టుకోవాలి. చాలా బావుంది. ఇదనమాట pink colour blouse piece. So, ఇవొచ్చేసి మనం బ్లౌజ్ అనమాట. అదే ఆ మెజర్‌మెంట్ బ్లౌజు, టాప్ కూడా ఇచ్చారండి. వీటన్నిటికి కూడా మనం ఏం చేయాలంటే ఇప్పుడు లైనింగ్‌లు తెచ్చుకోవాలి ఎళ్ళి. బయట వర్షం పడుతుంది చూస్తాను. బయటైతే వర్షం బానే పడుతుంది. సో, వర్షం తగ్గాక వెళ్ళి తెచ్చుకోవాలి. ఇది బ్లౌజ్ పీసు నేను కట్ చేసి పెట్టుకున్నాననమాట. ఈరోజు కట్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా లైనింగ్‌లు తెచ్చుకుంటే పనైపోతది. ఎప్పుడైనా సరే కొరియర్ నుంచి మనకి ఏమైనా వచ్చిందనుకోండి, మన అడ్రస్ ఉంటది కదా! అది చింపేయాలి. లేకపోతే ఆ నెంబర్ మీద ఎవరొకరు ఫేక్ కాల్స్ అవి చేస్తా ఉంటారు.
చింపేసి పక్కన పెట్టేసి, అది మొత్తం చింపేసి పాడేయండి, ఉంచుకోకండి. ఏదైనా సరే, ఇదనే కాదు, మీ దగ్గరికి ఏదొచ్చినా కూడా అడ్రస్లు కానీ ఫోన్ నెంబర్లు కానీ చింపేయాలన్నమాట. చింపేస్తేనే మనకి సెక్యూరిటీ. లేదంటే ఆ ఫోన్ నెంబర్ల మీద ఇంకో మొన్న నాకు ఫేక్ కాల్ ఎలా వచ్చినాయి అలా వస్తాయి మన నెంబర్ని పట్టుకుని. ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్, పళ్ళు ఏం రాదు. ఇది టాపు, వాళ్ళు పంపించిన టాపు. సో మొత్తానికి నాకు ఒక టాపు ఒక పళ్ళు రెడీ చేయమన్నారు. ఇంకొకటి వచ్చేసి అంటే పళ్ళు అంటే అదే మనకి చున్నీ అనమాట. ఇంకొకటి వచ్చేసి లాంగ్ ఫ్రాకు, 2 బ్లౌజులు ఇవి వచ్చినాయి మన దగ్గరికి అయితేని. నేనైతే కట్ చేసేస్తున్నానండి. కట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. లైనింగ్లు కూడా ఆడతాయో లేవో బెడ్రూమ్లో పెట్టి ఫ్యాన్ వేసుకుంటే ఆడతాయి, లేకపోతే ఆరవు. ఇక నీట్గా కట్ చేసుకుంటామే.
Assalamualaikum.
ఇలా దీన్ని పక్కన పెట్టేసుకుంటాను. దీనికి కాటన్ లైనింగ్ తెచ్చుకుంటాను కదా, సింక్ చేయాల్సిన అవసరం లేదు. కాటన్ని పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కట్ చేసి కుట్టేస్తే సరిపోతుంది. ఇది 2 బార్డర్లు వచ్చినాయి కదా, కింద పింక్ పైన బ్లూ. ఏది పెట్టాలో అర్థం కాలేదు. తర్వాత ఉల్టా సీదా కనిపించింది. తర్వాత నేను చూసుకున్నాను అనమాట. పింక్ అనేది కిందకు వస్తుంది, బ్లూ అనేది పైకి వస్తుంది. అక్కడ క్లియర్గా ఉందిలేండి, నేనే ఫస్ట్లో గమనించలేదు, తర్వాత నాకు అర్థమైంది. ఇంకో ఇది ఉల్టా సీదా చెక్ చేసుకున్నాను నేను. అలాగా మీకు ఎవరైనా అలాగా కుట్టించుకోవాలి అనుకుంటే, మెయిన్ వచ్చేసి కస్టమర్స్ గురించి మాట్లాడుతున్నాను. మీరు కుట్టించుకోవాలనుకుంటే ఒక శారీ అలా బుక్ చేసేసుకుని పంపించేశారనుకోండి, మెజర్మెంట్ మీరు పంపించేశారనుకోండి, దాంతోపాటు 2-3 బ్లౌజులు అలా పంపించేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి 2 చీరలు పీకో ఫాల్కి ఇచ్చేస్తాను. ఒక కవర్లో పెట్టేస్తే వైట్ కలర్ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాలి, లేదంటే ఏమైనా మరకలు పడతాయి. సో ఇవి లైనింగ్కి వెళ్ళాలన్నమాట. ఇవన్నీ పీకో ఫాల్ చేయించేసేయాలి.
ఫాల్స్ తీస్తాను ఉన్నాయో లేవో. ఈ గ్రీన్ కలర్ శారీకైతే చూడాలండి ఉందో లేదో మరి. నేను ఎక్కువ పింక్, మెరూను, రెడ్, బ్లాక్ అలాగా ఎక్కువ రన్ అవుతాయి చూసారా? అవే ఎక్కువ తెప్పించుకుని ఉంచుకుంటాననమాట. ఇంకా రేర్‌గా ఉన్నాయైతే బయటికెళ్తాను. అవి చాలా తక్కువ మనకొచ్చి. చాలా తక్కువగా వస్తాయి. అలాంటివి వాటి మీద ఇన్వెస్ట్‌మెంట్ చేశామనుకోండి, మనది చిన్న బిజినెస్ కదా! నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి. ఎప్పుడైనా మనం బిజినెస్ స్టార్ట్ చేసుకునేటప్పుడు చిన్నగానే స్టార్ట్ చేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్‌గా పెట్టేసుకుని లాస్ తెచ్చుకోకూడదు. నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే ఇవి ఫాల్స్‌లు అవి కూడాని, ఫస్ట్ వచ్చేసి నేను పీకో అది పాత మిషన్ ఉందని చెప్పాను కదా మీకు. చాలా పాత మిషన్ అనమాట. అది 25 ఇయర్స్, 35 ఇయర్స్ మా అమ్మ పెళ్ళైన కొత్తలో. ఇంకా పాతదనమాట. పెళ్ళైన కొత్తలో అంటే దగ్గర దగ్గర ఉంటాయి కదా! ఒక 35, 36 ఇయర్స్‌ది మాట అది. అయితే అది తెచ్చుకున్నాను నేను. తెచ్చుకుని అదే ఇంట్లోకి ఏదైనా సైడ్ జాయింట్లు అవి చేసుకుంటానికి బావుంటది కదా అని. దాంతోటి నేను స్టార్ట్ చేశాను బిజినెస్ అనేది. ఒక్క 1 ఇయర్ అండి. 1 ఇయర్ తోటి దాన్ని బాగా వాడేసాననమాట. ఎప్పుడు నాకు ఇంకా ప్రాబ్లమ్ వచ్చిందంటే అస్తమాను రిపేర్‌లొచ్చేసేది. అంటే తట్టుకోలేకపోయింది నా స్పీడ్‌కి. నేనప్పుడు ఒక్క బ్లౌజ్ కూడా 2 రోజులకో, 3 రోజులకో ఒకటి కుట్టేదాన్ని బ్లౌజు. అంటే ఎక్కువొచ్చి కాదులెండి. మనం ఇంకా పర్ఫెక్ట్ కాదు కదా! అయితే దాంతోనే సెట్ చేసుకున్నాను. నేను స్టార్ట్ చేసేటప్పుడే బిజినెసు, నేను టైలరింగ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడే పీకో హెడ్ తెచ్చేసుకున్నాననమాట. ఆల్రెడీ మన దగ్గర చిన్న మిషన్ ఉంది. పీకో హెడ్ మార్చుకుంటూ ఉండాలి. మార్చుకునేటప్పుడే నాకు ఇబ్బందయ్యేది. మోయలేకపోయేదాన్ని. మా వారున్నప్పుడు హెల్ప్ చేసేవారు గానీ, ఎక్కువ ఆయన కూడా అప్పట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ గదా! ఇంక అస్తమాను డోరు కొడితే విసుక్కునేవారనమాట. ఇంకా నేను అలా మోసుకుని 1 ఇయర్ పాటు అటు ఇటు మార్చుకునేదాన్నండి. అయితే కొంతమందికి నేను షేర్ చేశాను. అప్పట్లో మనకి యూట్యూబ్ ఛానెల్ లేదులే. పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి ఎవరో ఒకరు ఉంటారు కదా తెలిసిన వాళ్ళు. ఇలా మిషన్ కొనుక్కొని హెడ్ మార్చుకో అంటే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు తెలుసా? నాకప్పుడు అర్థమైందనమాట. ఉచిత సలహాలు ఇవ్వకూడదని అర్థమైంది. అది పైగా యూట్యూబ్‌లోనే ఇవ్వచ్చేమో గానీ తెలిసిన వాళ్ళకి ఇవ్వకూడదనమాట. ఎందుకంటే వాళ్ళు నేనేదో మంచి కోసమే చెప్పాను గానీ వాళ్ళు ఎలా ఫీల్ అయిపోయేవారంటే, "ఆ! ఎవరు మోస్తారులే అది ఇది అబ్బా! నా వల్ల కాదమ్మా! నీకంటే ఓపికుంది" అని అదొక వెటకారంగా మాట్లాడేవారనమాట. అప్పుడు నేను అనుకున్నాను, అమ్మో! ఎవరికీ ఉచిత సలహాలు ఇవ్వకూడదు. వాళ్ళు అడిగితే తప్ప మనం ఇవ్వకూడదు. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది నా యూట్యూబ్ ఛానెల్ కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. పైగా మన వీడియోస్ నచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఏదో మంచి మాటలు నాలుగు చెప్తాను. వినేవాళ్ళు వింటారు దీంట్లో కూడా, వినలేని వాళ్ళు వదిలేస్తారు. కానీ మోస్ట్‌లీ వింటారులెండి, మన వాళ్ళంతా మంచోళ్ళే. అందరూ వింటారు. అయితే నేను అలా చెప్పాననమాట. మిషన్ తీసుకున్నారు కదా!
అహా! ఫస్టు నన్ను ఎలాగ అడిగేవారంటే మీరు పిల్లలతోటి ఎలా చేస్తున్నారు? ఏమైనా టిప్ చెప్పండక్క అంటే నేను ఇలా చెప్పేదాన్ననమాట. దానికి ఇలా వెటకారంగా మాట్లాడేవారు. అమ్మో! ఎవరు మోస్తారు దాన్ని దీనని. మొయ్యాలి మరి. కష్టపడితేనే కదా సక్సెస్ వచ్చేది. లేతే ఊరికనే వచ్చేస్తదా సక్సెసు? నేను 1 ఇయర్ పాటు హెడ్‌ని మారుస్తూ అలాగా నేర్చుకున్నానండి. అంటే తొక్కడం రావాలి కదా ముందు మనకి. ఆ చెయ్యి తిరగడాలు అవి రావాలి కదా! నాకసలేమి రాదు. ఏదో ఒక టాప్ కొనుక్కుంటే పై కుట్లు వేసుకుంటాలే కష్టమైపోయేది నాకు. నాకిప్పటికి మిషన్ తొక్కడం రాదు. మీతో చెప్పడం మర్చిపోయాను. నేను మోటార్ లేకుండా తొక్కడం రాదు నాకు. అలవాటు లేదనమాట. ఫస్ట్ నుంచి మోటరే అలవాటు. ఎందుకంటే మనం కుట్టేదే ఒక దానికోసం ఎందుకు మళ్ళీ కాళ్ళు నొప్పులని చెప్పేసి మోటరే అలవాటు చేసుకున్నానండి. కాబట్టి నాకు ఇప్పటికి మిషన్ తొక్కడం రాదనమాట. మోటార్ మీదే వచ్చు. ఫస్ట్ నుంచి నేను అలాగే అలాగే అలవాటు చేసుకున్నాను. మిషన్ తొక్కడం రాకపోయినా కూడా టైలరింగ్ అయిపోవచ్చని చెప్పొచ్చు. నేనే చెప్తాననమాట. మిషన్ తొక్కాల్సిన అవసరం లేదు. మోటరుంటే చాలు. అయితే చెయ్యి తిరగాలి కదా మనకి. చెయ్యి తిరగాలంటే ఏం చేయాలి? ఎక్కువ కుట్టాలి. ఎక్కువ కుడితేనే కదా చెయ్యి తిరుగుతది. అలాగే నేను పీకో ఫాలు అవి కుట్టడం వల్ల నాకు చెయ్యి తిరగడము, కస్టమర్స్‌తో మాట్లాడే పద్ధతి అవన్నీ నచ్చినియి. కస్టమర్స్ తీరు ఎలా ఉంటుంది? ఏ కస్టమర్స్ ఎలా ఉంటారనేది బాగా నాలెడ్జ్ అనేది పెరిగిందనమాట. అక్కడే బాగా పెరిగిపోయింది నాకు నాలెడ్జ్ అనేది. తర్వాత నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళున్నారు. వాళ్ళ గురించి మీకు చెప్పాను కదా! అలా ఎప్పుడో నేను వదిలేసానులెండి. నాకంత అవసరం లేదు వాళ్ళ గురించి కానీ చెప్తున్నాను. అలా ఇబ్బంది పెట్టేవాళ్ళు మొత్తం కూడా మన లైఫ్ స్టైల్ అంతా తెలిసిపోతదనమాట. టైలరింగ్‌లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అసల టైలరింగ్ అంటే ఏంటనేది నేను 1 ఇయర్‌లో మొత్తం చూసేసాను. తర్వాత అప్పటికి బాబుకి 2 ½ ఇయర్స్. బాబుకి 2 ½ ఇయర్స్. ఇప్పుడు 5 ఇయర్స్ కదా! అప్పుడు బాబుకి 2 ½ ఇయర్స్ అనమాట. నేను బాబుకి 1 ½ ఇయర్ ఉన్నప్పుడే టైలరింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర 6 నెలలు పట్టింది. అంటే 2 ఇయర్స్. ఇంకొక 6 నెలలు కిక్ అవ్వడానికి పట్టింది నాకు. అంటే కస్టమర్స్ ఏంటో తెలియాలి కదా నాకు. కుట్టిన ప్రతి బ్లౌజ్ తీసుకొచ్చి నా మొహం మీద పాడేసి ఇలా ఉంది, అలా ఉందంటే అసలు నా మీద నాకే కాన్ఫిడెంట్ ఉండేది కాదు. తర్వాత అర్థమైందనమాట. ఓకే. ఇలా ఉంటారా కస్టమర్‌లని. నా వైపు నుంచి ఏయో పొరపాట్లు జరిగే ఉంటాయిలెండి. మనం అంతా ఫస్ట్‌లోనే పర్ఫెక్ట్ ఏం కాదులెండి. నా వైపు నుంచి జరిగే ఉంటాయి. నేను కొంచెం ఓపికతోటి యాక్సెప్ట్ చేసి అలా అలా నేర్చుకున్నాను. కొంతమంది మరీ చీప్‌గా చూస్తారు చూసారా? వాళ్ళనైతే వదిలేసాను. ఏదో మంచి మాటలు చెప్పి కొంచెం మార్చమ్మా అంటే మార్చొచ్చు బ్లౌజ్‌ని. అంతేగాని నువ్వెంత, నీ టైలరింగ్ ఎంత అనే వాళ్ళతో మాత్రం నేను వదిలేసాననమాట. మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలండి. అది దిగజారిన రోజున మనం వేస్ట్ అనమాట. ఏ వర్క్ చేసినా కూడా. సో, కాబట్టి మనం ఏ ఫీల్డ్‌లో ఉన్నా కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉండాలనమాట. ఎదుటి వాళ్ళ వృత్తిని గౌరవించాలి. మీరైనా సరే, నేనైనా సరే, ఎవరైనా సరే. అలా ఉంటేనే మనం ఒక గ్రోత్ వస్తుంది మనకి. మనకంటూ ఒక వాల్యూ వస్తుంది. ఏదో మనం వాళ్ళ మీద బతుకుతున్నామా, మనం వాళ్ళ మీద బతుకుతున్నామా అన్న ఫీలింగ్ అనేది ఎవరికి ఉండకూడదనమాట. ఇప్పుడు వాళ్ళేమనుకుంటారు, మనం ఏదో డబ్బులిచ్చేస్తున్నాం, మనం ఏదో పనిచ్చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళ గౌరవాన్ని మనం పెంచుతున్నాం ఆ బట్టల ద్వారా. మనం కుట్టే బట్టలతోటే వాళ్ళకి గౌరవం వస్తుంది కస్టమర్స్‌కి. అంటే వాళ్ళ నీట్‌నెస్ గానీ, విధానం గానీ, ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ వల్ల వాళ్ళకి అందం పెరుగుతుంది. ఆ విషయం వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళేదో మనల్ని పోషిస్తున్నట్టు ఫీల్ అయిపోతా ఉంటారు. అంతేం లేదులెండి. మనం ఫిట్టింగ్ ఇస్తేనే వాళ్ళు బావుంటారు అంతే. మనం మనం వేసుకున్న మనం కుట్టిన బట్టలతోటే వాళ్ళకి అందం అనేది పెరుగుతుంది. ఉన్న అందం. అదొక విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని, మనం దేనికి కూడా తల వంచకూడదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో, అలా మాట. అలాగా పాత మిషన్‌తో స్టార్ట్ చేసి, తర్వాత చిన్న చిన్నగా, చిన్న చిన్నగా ఇక్కడి దాకా వచ్చి, తర్వాత మళ్ళీ యూట్యూబ్ ఛానెల్ అయితే మా వారేలెండి యూట్యూబ్ మొత్తం కూడా. నన్ను తోసి తోసి మరీ యూట్యూబ్‌లో పాడేసి నన్ను వదిలేసారింకా. నీ నీ పని నువ్వు చూసుకో అన్నట్టు. సో, అలా ఇక్కడి దాకా వచ్చానండి. ఎడిటింగు, షూటింగ్ అవేమి హెల్ప్ చేయరనమాట. నేనే చేసుకోవాలి అంతా కూడాని. జస్ట్ మోటివేట్ చేస్తా ఉంటారు. అది చాలు మనకి. ఆ మాత్రం సపోర్ట్ ఉంటే చాలండి. సో, ఇదొచ్చేసి మనకి అనుగారి దగ్గర నుంచి తీసుకున్నాననమాట. లెఫ్ట్ ఓవర్ అంటే మనకి పాత స్టాక్స్ ఉంటాయి గదా! క్లియరెన్స్ సేల్ అంటారంట. భలే ఆఫర్ వచ్చిందండి. మీకు చెప్పాను, మీరెవ్వరు కొనుక్కోలేదు. అదేదో పెద్ద అమౌంట్ అనుకుని ఎవరు కొనుక్కోలేదనమాట. నేనైతే ఒకటి తీసుకున్నాను. 50 ప్లస్ పన్నా అండి. 100 రూపీస్‌కి వచ్చింది. యాక్చువల్‌గా అయితే 150 ఉంటుంది బయట. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అనమాట. వీళ్ళకి రిటైల్స్ వాళ్ళతోటి సంబంధం ఉంటది కదా! పర్సనల్‌గా నాకు ఫోన్ చేసి చెప్పిందనమాట. ఇలాగ తక్కువకొస్తున్నాయండి కొనేసుకుంటారా మీరని. నేను కొనుక్కున్నాను. మీరు కొనుక్కోలేదు అంతే తేడా. ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ముందుకు రండబ్బా!